కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం దగ్గర ఉన్న కొవ్వూరు గ్రామంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే వారాహి అమ్మవారు వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా కొవ్వూరు గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ ఈ ఆలయంలో చూసినట్లయితే అమ్మవారు ఆ ప్రత్యక్షంగా భక్తులతో మాట్లాడే వైనం కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఏ చిన్న తప్పిదం జరిగినా సరే అమ్మవారు నేరుగా వచ్చి ఆ దండించే స్థితి అయితే గుడి అవుతుందంటే అమ్మవారు నిజరూపంగా లోపల దర్శనం చేస్తున్నట్లయితే ఒక రకమైన ఒళ్ళు గొగ్గురు పొడిచే ఆ రకంగా అమ్మవారి విగ్రహం అయితే కనపడింది. ఎందుకంటే ఏదో ఒక శక్తి రూపం లోపల ఉంటది కనిపించింది. మరి ఈ గుడిని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి కొంతమంది ఆ భక్తులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చూస్తున్నారు విజువల్స్ పైన. అసలు ఈ అమ్మవారి గుడి ఎలా వచ్చింది, అసలు ఏంటి వారాహి అమ్మవారి వ్రతం ఏంటి, అసలు ఈ వారాహి అమ్మవారి నవరాత్రి ఏంటి తెలుసుకునే పైన ఆ మనతో పాటు లక్ష్మీ ప్రసన్న ఉన్నారు. ఆవిడతో మాట్లాడే మేడం చెప్పండి, ఈ వారాహి అమ్మవారి ఆలయం గురించి చెప్పండి. భక్తులకి మీరు తీసుకెళ్లారు, మీ ఛానల్ ద్వారా మీరు లోపల ప్రజలు పట్టుకెళ్ళారు. ఈ రోజు అందరూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారు కూడా చాలా మహిమాంత అమ్మవారుగా కనపడిస్తున్నారు. అసలు ఏ రకంగా దీన్ని స్పందించాలమ్మా మీరు?
అంటే ఇక్కడ వారాహి అమ్మవారు మన కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో ఇలా ఉండడం అనేది చాలా మనందరం చేసుకున్న పుణ్యం అండి.
వద్దు.
ఫస్ట్ ఆ మాకు జరిగిన ఒక బాధాకరమైన సంఘటన నుంచి వచ్చిందండి అమ్మవారు ఇక్కడికి. నిజంగా మేము అనుభవించిన బాధల్లో నుంచి వచ్చిందే అమ్మవారు. ఆ, మేము ఏంటి అంటే లాస్ట్ ఇయర్ అమ్మవారిని నిలబెట్టానండి నేను. ఆ అమ్మవారిని ఇంట్లో నిలబెట్టి పూజించాను లాస్ట్ ఆషాఢ మాసంలో. అంతకు ముందే అమ్మవారిని నేను ఎక్కువగా ఎక్కువ ఆమె స్తోత్రాలు స్తుతించేదాన్ని గత కొన్నాళ్లుగా. ఆమెతో అయితే నాకు చాలా ఎక్కువ ఇంకా ఒక తల్లి బిడ్డ అనుబంధం అనమాట అండి. ఆ విధంగా అమ్మవారిని నేను పూజించాను. అయితే మా అన్నయ్యకి ఒకసారి బాగాలేదండి, మా బ్రదర్కి బాగాలేనప్పుడు ఈ పూజ చేశాను నేను. పూజ చేసినప్పుడు ఏం జరిగిందంటే తను చాలా ఇబ్బంది పడ్డాడండి. తను ఇబ్బంది పడినప్పుడు మేము అనుకున్నామండి, ఒకవేళ అది నీ దయవల్ల నన్ను నిజంగా సత్యమైన తల్లివి కనుక అయితే ఈ ఇది నీకు ఈ బాధ ఏదైతే ఉందో బాధ తగ్గిపోవాలి, అది తగ్గిపోతే నీకు గుడి కట్టిస్తాము అని అనుకున్నాడు అన్నయ్య అనుకున్నాడు. నేనేమో కాశీ వస్తాము దర్శనానికి అనుకున్నాము. అన్నట్టుగానే మనము ఒక త్రీ డేస్ మనం ఎన్ని డేస్ అయితే అమ్మవారిని మొక్కుకున్నామో అప్పుడు కరెక్ట్ గా నేను నవరాత్రులు చేస్తున్నానండి. ఈ ఈ డేస్ లోనే ఈ డేస్ లో అమ్మవారిని తీసుకొచ్చి నిలబెట్టాను. నేను అమ్మవారిని నెట్ లో డౌన్లోడ్ చేసి పెట్టుకుని పూజించాను అనమాట అండి. ఈమె ఫొటోస్ కూడా ఎక్కడ బయట దొరకవండి మనకి. ఆ నెట్ లో తీసుకుని పూజించిన తర్వాత ఆమె శక్తి చాలా అద్భుతం అండి. మాకు చాలా మిరాకిల్స్ అయితే జరుగుతున్నాయి, జరిగాయి కూడా. అయితే తర్వాత పూజించిన తర్వాత మేము ఏవైతే కోరుకున్నామో అది జరిగిందండి. ఒక్క పూజకి నాది రెండు సమస్యలు క్లియర్ అయిపోయినాయి వెంటనే, ఒక త్రీ డేస్లో. ఒక త్రీ మంత్స్గా ఎంతో మంది డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళినా సరే తగ్గలేదు ఆ హెల్త్ ఇష్యూ అనేది. కానీ నేను పూజించిన ఒక త్రీ డేస్లో తగ్గిపోయిందండి. దాని వలన ఇలా ఈ కష్టాల్లోంచి వచ్చిందే వారాహి అమ్మవారు. అయితే ఆ గుడి కట్టేటప్పుడు మాత్రము మన వాళ్ళందరి సహా మా చిన్నాన్నగారండి, ఈయన సహాయ సహకారాలు, మా ఫ్యామిలీ సపోర్ట్ ఇవన్నీ మాకు ఉన్నాయి. అలాగే అమ్మవారు ఈ రోజు మన కొవ్వూరు గ్రామంలో వెలయడం అనేది నిజంగా మనందరం చేసుకున్న పుణ్యం అండి. ఎక్కడో కాశీలో ఉండే అమ్మవారు.
రాజమండ్రి నుంచి
ఎక్కడ కాశీలో ఉండే అమ్మవారండి. కానీ మనకి ఇప్పుడు అమ్మవారిని దర్శించాలి అంటే మనం కాశీ వెళ్లాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా కాకినాడ వస్తే చాలు.
ప్లేట్ చూడు వెళ్ళిపోతుంది.
మీరంతా కూడా కాకినాడ వస్తే వారాహి అమ్మవారి దర్శనం జరుగుతుంది. అలాగే మనకి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఇప్పుడు జూలై ఆరు నుండి స్టార్ట్ చేసాము. చాలా అంగరంగ వైభవంగా అమ్మవారు చేయించుకుంటున్నారండి నవరాత్రులు. నిజంగా కన్నుల పండగగా ఉంది. మీరు ఇదే ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉందండి, మళ్ళీ నైట్ కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. భక్తులు తాకిడి అంత అద్భుతంగా ఉంది మన అమ్మవారి గుడిలో. నవరాత్రులు మాత్రం నేను ఒకటే చెప్తున్నానండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. అమ్మవారి శక్తి పది మందికి చేరాలనే ఉద్దేశంతోనే నేను ఇన్స్టాగ్రామ్ లో ప్రతి వీడియోని కూడా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని చాలా కష్టపడి. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నేను పన్నెండు గంటల వరకు అలా పోస్ట్ చేస్తూ ఉంటాను. నవరాత్రులు వచ్చిన తర్వాత నేను పడుకునేది త్రీ అవర్స్ అండి. ఇది నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ నా కష్టం అంత ఉంది. ఈ రోజు ఆ కష్టం ఫలించిందండి. ఇంతమంది భక్తులు వస్తున్నారంటే అది నా కష్టం ఫలించి ఇంతమంది మన ఇన్స్టాగ్రామ్ నుండి రావడం అనేది వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. మన ఇన్స్టా ఫ్యామిలీ అందరికీ కూడా, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్టేటస్ లో పెట్టుకుని అమ్మవారిని చాలా ఆ, ప్రపంచానికి షేర్ చేశారండి. నిజంగా ఆ ఆ విషయానికైతే నేను అందరికీ thanks చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ద ఈ నవరాత్రులు ఏవైతే జరుగుతున్నాయో వాటిలో భాగంగా మనము అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నాము దూరంగా ఉన్న వచ్చిన భక్తులకి. అలాగే కుంకుమ పూజలు కూడా జరుగుతున్నాయండి. అవన్నీ కూడా కుంకుమ పూజలు కూడా మనం ఉచితంగానే చేస్తున్నాం. అలాగే ఈ బుక్స్ కూడా మనం ప్రింట్ చేయించాం. ఇది మాత్రం చరిత్ర అండి. ఎందుకంటే ఈ ఈ బుక్ నాకు తెలిసి వరలక్ష్మి వ్రతము వరలక్ష్మి వ్రతము ఇవన్నీ మనకి ఉంటాయి. కానీ ఈ వారాహి నవరాత్రులు సింపుల్ గా ఏ విధంగా మనము పూజించాలి అనేది నాకు తెలిసి ఎవరో చేయించారో లేదో నాకు తెలియదు, కానీ మనము ఇది చేయించాము. ఇది కూడా మనకి మోహన్ పబ్లికేషన్స్ వారు మనకి స్పాన్సర్ చేశారండి. రాజమండ్రి రాజమండ్రి మోహన్ పబ్లికేషన్స్ వారు మనకి స్పాన్సర్ చేశారు. మోహన్ సార్ నాతో మాట్లాడి నేను కూడా ఆ సేవలో భాగస్వామి అవుతానమ్మా అని అన్నారు. సో నేను కూడా వారిని వారి కుటుంబాన్ని వారాహి అమ్మవారు కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు ఎంతో మంది ఇళ్లలో వరలక్ష్మి వ్రతం బుక్ లాగే మన బుక్ కూడా అవుతుంది. ఇంకా ఇంకా ప్రపంచానికి ఈ బుక్ చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మనకి అందరూ కూడా ఈ నవరాత్రులు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా శక్తివంతమైనవి, చాలా సత్యమైన తల్లి అండి. అందరూ చెప్తున్నారు ఇక్కడ గుడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ చాలా లోపల చాలా వైబ్రేషన్స్ ఉన్నాయని, అలాగే వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతున్నాయి సార్. వాళ్ళందరూ కూడా నాతో షేర్ చేసుకుంటున్నారు పర్సనల్ గా. అవన్నీ మన దగ్గర వీడియోస్ కూడా పోస్టులు ఉన్నాయి, మనం పోస్ట్ చేస్తాం కూడా త్వరలో. చాలా మందికి రీసెంట్ గా కూడా జరిగిన సంఘటన ఏంటంటే టెన్ లాక్స్ ఇవ్వగలిగి ఒక పది సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదటండి. అమ్మవారి దగ్గరకు వచ్చి మార్నింగ్ మొక్కుకోగానే సాయంకాలం వేసారట. ఆయన ఎక్స్పీరియన్స్ ఆయనకు స్వయంగా వచ్చి ఆయన షేర్ చేసుకున్నారు. అలాగే ఒక అమ్మాయి కాపురం కూడా ఇంకా విడిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఈమె ఒక్క ఈమె దగ్గరకు వచ్చి మొక్కుకుంటే వన్ డేలో అమ్మాయి సమస్య క్లియర్ అయిందండి. ఇలా ఒక్కటి కాదండి, ఎంత ఎన్నో సమస్యల నుంచి అమ్మవారు వన్ డేలో శీఘ్రంగా, అంటే ఎక్కువ సమయం కూడా తీసుకోవట్లేదండి అమ్మవారు. ఒక శీఘ్రంగా అంటే శీఘ్రం అంటే త్వరగా నెరవేర్చే తల్లి అండి. శీ- శీఘ్రము అంటే వెంటనే మన కోరికలు నెరవేరుతాయి అనమాట. దుర్గాదేవి ఇప్పుడు మన లక్ష్మీదేవి అందరూ కొంచెం నెమ్మదిగా ఇస్తారు కానీ మన వారాహిదేవి అలా కదండి, శీఘ్రంగా నెరవేరుస్తుంది కోరికలు. అలా అందరికీ కూడా నెరవేరుతున్నాయి. అలాగే భక్తులందరూ కూడా మన ఇన్స్టాలో అందరూ చెప్తున్నారండి, వన్ డే చూస్తున్నారట. ముందు రోజు గంట one before one one hour అలా చూస్తున్నారండి, వెంటనే వచ్చేస్తున్నారంట. అది చాలా మాకు అద్భుతంగా అనిపిస్తుందని చెప్తున్నారు. ఇలా ఎంతో మంది ఎక్స్పీరియన్స్ షేర్ చేసిన వాళ్ళు మన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నీ మనం త్వరలో మన ఇన్స్టాలో పోస్ట్ చేస్తాము. అంటే మన గుడికి అయితే మాత్రం చాలా మంది పాపం భక్తులు మే- మాకు మేముగా వచ్చి సహాయ సహకారాలు అందిస్తామని వాళ్ళకి వాళ్ళు రావడమే తప్ప మనం ఎటువంటిది ఆశించలేదండి. ఫస్ట్ నుంచి కూడా ఆ టెంపుల్ అయితే మనం ఓన్ గానే కన్స్ట్రక్షన్ చేసాము అంతే తప్ప మనం ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఎవరి నుంచి మనం ఆశించలేదండి. వాళ్ళకి వాళ్ళు వచ్చి ఆ మేము మేము ఫలానా అమ్మవారికి చేయాలనుకుంటున్నామని చెప్తేనే మేము వాళ్ళ ఇష్ట వాళ్ళ ఇష్టంతో ఇష్టపూర్వకంగా మేము తీసుకున్నదే అండి. అది కూడా అమ్మవారికి మనము ఆ, అన్నప్రసాద కార్యక్రమానికి కానీ భక్తులు ఇబ్బంది పడకుండా సౌకర్యాలకి అమ్మవారి కార్యక్రమాలకి మనము ఉపయోగిస్తామండి.